రెండు వేల అమరావతిలో మూడు వందల డెబ్బై ఏడు కోట్లతో రెండు ఫోర్ స్టార్ హోటళ్లు. అరకులోయలో యాభై ఐదు కోట్లతో లగ్జరీ రిసార్ట్. రాయితీలివ్వాలని ప్రభుత్వ నిర్ణయం. రాజధాని అమరావతిలో కొత్తగా ఏర్పాటయ్యే రెండు ఫోర్ స్టార్ హోటళ్లకు, అరకులోయలో మరో లగ్జరీ రిసార్ట్కు పర్యాటక విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కింద రాయితీలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతిలో నూట డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లతో సదరన్ గ్లోబ్ హోటల్ సంస్థ ఏర్పాటు చేసే ఫోర్ స్టార్ హోటల్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆరు వందలు మందికి ఉపాధి లభించనుంది. దసపల్లా అమరావతి హోటల్ సంస్థ అమరావతిలో రెండు వందలు కోట్లతో ఏర్పాటు చేసే మరో ఫోర్ స్టార్ హోటల్ ద్వారా నాలుగు వందలు మందికి ప్రత్యక్షంగా ఉపాధి లభిస్తుందని అంచనా. అరకులోయలో యాభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతో వీఎస్కే హోటల్, రిసార్ట్స్ ఏర్పాటు చేసే లగ్జరీ రిసార్ట్లో ప్రత్యక్షంగా, పరోక్షంగా నూట తొంభై ఎనిమిది మంది ఉపాధి పొందుతారు. ఈ నెల ఎనిమిదిన నిర్వహించిన రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో స్టార్ హోటళ్లు, లగ్జరీ రిసార్ట్ ప్రతిపాదనలను ఆమోదించడంతో పాటు పర్యాటక విధానంలో చాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఎసీఎస్ఈ, కేపిటల్ ఇన్వెస్ట్మెంట్ తదితర అంశాల్లో రాయితీలు కల్పిస్తారు. రాష్ట్ర పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఈ మేరకు గురువారం ఉత్తర్వులిచ్చారు.